హలో అందరికీ, నేను మొన్న బోటి కూర ఎలా వండాలో చెప్తా అని చెప్పిన కదా, నేనైతే ఈ స్టైల్లో వండుతాను. ఫస్ట్ బోటీని అయితే వేడి నీళ్ళల్లో వేసి మంచిగా నీట్గా కూల్ వాటర్తో కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో అయితే పసుపు ఉప్పు వేసి ఉడికిస్తాను అనమాట. ఇట్లా మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత అన్ని కర్రీస్ లాగే ఆనియన్, మిర్చి, లవంగాలు, ఇంకేమైనా ఆల్ గరం మసాలా ఉంటే వేసుకోవచ్చు. నేను సింపుల్గా వేస్తున్నా, ఏం వేసుకోలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లనే పసుపు వేసి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి బోటి వేసుకోవాలి. బోటి వేసుకొని కాసేపు మూత పెట్టి ఉంచి తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని అయితే కలుపుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకొని డైరెక్ట్ తినేసేయచ్చు. కొంచెం కర్రీ లాగా సూప్ లాగా కావాలంటే ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత ఇట్లా అవుతుంది సేమ్. మేము అన్నంలో తింటాం కాబట్టి ఇట్లా కర్రీలా చేసుకుంటాం అనమాట. వట్టిగా డ్రైగా ఫ్రై కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అదైతే. ఇంకా నాకైతే అట్లా ఇంకా ఫుల్ ఇష్టం. మీకు నచ్చిందా?